హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. sai pallavi అనగానే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది బాడ్కవ్, బల్సిందారా, బొక్కలెరకొడతా అంటూ ఫిదా సినిమాలో తన న్యాచురల్ యాక్టింగ్తో, న్యాచురల్ డైలాగ్తో కుర్రకారు మొత్తాన్ని తన వైపు తిప్పుకుంది. ప్రస్తుతానికి ఈ అమ్మడికి సంబంధించినటువంటి ఒక వార్త నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఫస్ట్ టైం ఈ అమ్మడు Bollywood లో ఒక రామాయణ అనే ఒక సినిమా చేయబోతుంది. అది కూడా Ranbir Kapoor తో జోడీ కట్టబోతుంది. ఈ సినిమాకి సంబంధించి అంశం ఒకటి ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతుంది. సో ఈ అమ్మడు ఈ సినిమాకి దాదాపుగా 50 కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతుందంటూ ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి ఇదే గనక నిజమైతే సౌత్లో ఇప్పటి వరకు హయ్యెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న లిస్ట్లో sai pallavi మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, sai pallavi అనగానే తన న్యాచురల్ యాక్టింగ్తో ఒక డిఫరెంట్ వాయిస్తో డైలాగులు అదరకొడుతూ ఉంటుంది. తన నటన గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఎంచుకొని అదరగొట్టేస్తుంది. ఫస్ట్ టైం ఈ అమ్మడు Bollywood లో యాక్ట్ చేయబోతుంది, అది కూడా Ranbir Kapoor కి జోడీగా. సో ఈ అమ్మడికి సంబంధించిన అంశం ఏదైనా ఉంది అంటే ఇప్పుడు Bollywood లో 50 కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతుందంటూ ఒక వార్త వినిపిస్తుంది. నిజంగా Sai Pallavi కి అంత రెమ్యునరేషన్ అక్కడ ఇస్తారా? ఒకవేళ ఇస్తే మాత్రం sai pallavi ఇప్పుడు సౌత్లో టాప్ 1లోకి వెళ్ళిపోతుంది రెమ్యునరేషన్ పరంగా. సో మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు?
రామాయణ అనేది నిజంగా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సినిమాగా చెప్పుకోవాలి. లాస్ట్ ఇయర్ ఏదైతే వచ్చిందో ఆదిపురుష్ అనేది చాలా తీవ్రంగా నిరాశపరిచింది. దాని ఒక అంటే ఇప్పుడు నేటి తరాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని ఆ క్యారెక్టర్స్ని కామిక్ క్యారెక్టర్స్గా మార్చేసి, హెయిర్ స్టైల్ అంటే వాటి మొత్తం ఆహార్యం కానివ్వండి, సో టోటల్గా ఒక డిఫరెంట్ థీమ్ తోటి దాన్ని ఓం రౌత్ రూపొందించాడు. కాకపోతే అది మిస్ఫైర్ అయింది అది.
ఎస్,
సో వాళ్ళు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని రీతిలో దానికి వచ్చినటువంటి విమర్శలు కానివ్వండి, అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర అది నిరాదరణ పొందడం కానీ, ఇది రామాయణాన్ని మనం చూపించాలి అంటే ఏ రామాయణంతో అయితే విమర్శలు పాలయ్యారో అదే రామాయణాన్ని ఒక మంచిగా ప్రజెంట్ చేసి, ఏదైతే వాల్మీకి రామాయణం ఆధారం ఏదైతే ఉందో రామాయణానికి, దాన్ని బేస్ చేసుకొని సినిమా తీయాలి అని నితీష్ తివారీ అతను సంకల్పించడం. సో తను ఆల్రెడీ Bollywood లో చాలా పేరు పొందినటువంటి డైరెక్టర్. సో అందులో రాముడిగా Ranbir Kapoor ని తను ఎంచుకోవటం, ఆ రాముడు పాత్రకి ఆయన అయితే చాలా బాగుంటాడు అని చెప్పేసి, అంటే యాక్సెప్టబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది Ranbir Kapoor అని తను భావించాడు. యాక్చువల్గా ఆ టైంలో తను Ranbir Kapoor అనుకున్నప్పుడు సీత పాత్ర ఆలియా భట్ అని చెప్పేసి కూడా తను అనుకున్నారు అప్పుడు. సో వాళ్ళిద్దరూ కూడా బాగుంటారు అని చెప్పి. అయితే ఆల్రెడీ బ్రహ్మాస్త్రంలో వాళ్ళిద్దరూ కలిసి పనిచేశారు. వాళ్ళ నిజ జీవితంలో కూడా దంపతులు అనే విషయం మనకు తెలుసు.
రీల్ జోడి, రియల్ జోడి
సో బ్రహ్మాస్త్రాలు కూడా ఆల్రెడీ చేయడంతో సో మళ్ళీ అలియా భట్ కాకుండా ఇంకొక ఆర్టిస్ట్ అయితే బాగుంటుంది, కరెక్ట్గా ఆ సీత, ఈమె సీత పాత్ర చేస్తే కరెక్ట్ ఈ పాత్రకి అని ఎవరైతే జనామోదం ఎక్కువగా ఉంటుందో అలాంటి ఆర్టిస్ట్ కోసం వాళ్ళు వెతికి వెతికి చివరికి అంటే వాళ్ళు సౌత్ నుంచి సౌత్ వాళ్ళైతే కరెక్ట్గా ఫీచర్స్ ఉంటాయని వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే ఆదిపురుషులో కృతి సనన్ తీసుకున్నప్పుడు రాముడుగా ప్రభాస్ చాలా బాగున్నాడు, కానీ సీతగా కృతి సనన్ సరిపోలేదు సీత పాత్రకి అనేది చాలా ఎక్కువ మంది వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం.
విమర్శలు వచ్చినాయి.
సో అందుగురించి అందులో చాలా పేర్లు పరిశీలనకు వచ్చాయంటున్నారు. సో చివరికి sai pallavi దగ్గర వాళ్ళ అన్వేషణ ఆగింది అని చెప్పుకోవాలి. సో సాయి పల్లవికి ఆమెకున్నటువంటి ఏదైతే ఇమేజ్ ఉందో ఒక హోమ్లీ ఇమేజ్, సో ఆ అమ్మాయి అయితే అందరూ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు అనే ఉద్దేశంతో ఆమెని ఆ క్యారెక్టర్కి చూజ్ చేసుకున్నారు. అయితే ఇది మొదట్లోనే రామాయణాన్ని ఒక సింగిల్ మూవీగా చేయటం కష్టం, ఒక సంపూర్ణ రామాయణంలాగా. అంటే మనం గతంలో రామాయణం తోటి సినిమాలు చాలానే వచ్చాయి, తెలుగులో కూడా అనేక సినిమాలు వచ్చాయి. కాకపోతే అందులో సంపూర్ణ రామాయణం అనే పేరుతో బాపు గారు తీసినటువంటి సినిమా పూర్తి స్థాయి రామాయణం. అంటే సంపూర్ణ రామాయణం అయినా కూడా అందులో ఉత్తర రామాయణంకి ఏం సంబంధం ఉండదు. సో ఆ రామ జననం దగ్గర నుంచి రామ పట్టాభిషేకం దాకా ఆ సినిమాని సంపూర్ణ రామాయణం. సో అది అంటే వనవాసం ఇవన్నీ ఉంటాయి. ఆ వనవాసానంతరం తిరిగి వచ్చి శ్రీరామ పట్టాభిషేకంతో ఆ సినిమా ముగుస్తుంది. సో ఇప్పుడు అయినప్పటికీ కూడా అది చాలా విషయాలను అది చూపించలేకపోయారు అందులో అని చెప్పేసి ఆ రోజుల్లోనే అనుకున్నారు. చాలా ఘట్టాలు చూపించలేకపోయారని. చాలా పెద్ద విజయం సాధించింది. ఎన్టీ రామారావు గారి తర్వాత అసలు శోభన్ బాబు గారిని శ్రీరాముడి వేషంలో జనాలు యాక్సెప్ట్ చేస్తారా అని చాలామంది సందేహాలు వ్యక్తం చేసేటప్పటికీ కూడా ఆ సినిమాలో ఉన్న పాటలు ఇప్పటికీ ఎక్కడో చోట వినిపిస్తూనే ఉంటాయి. రామయ్య తండ్రి అనే పాట ఇప్పటికీ, రామయ్య తండ్రి నా రామయ్య తండ్రి ఆ పాట అందులోదే కదా.
ఓ రామయ్య, ఎస్,
సో అజ్జా జనార్దన్ రావు అందులో హనుమంతుడి క్యారెక్టర్ చేయటం, సో సీతగా చంద్రకళ గారు చేయటం, సో చాలా మంచి విజయం సాధించింది. సో మనకు తెలుసు లవకుశ వచ్చింది, కానీ అది ఉత్తర రామాయణం. లవకుశ వచ్చింది ఎన్టీ రామారావు గారిది, అది ఉత్తర రామాయణం.
లవకుశల కథతోటి తీసినటువంటి సినిమా. సో అట్లాగే శ్రీరామ పట్టాభిషేకం అనే ఒక సినిమా వచ్చింది, పాదుకా పట్టాభిషేకం అనే సినిమా వచ్చింది. ఇట్లా రామాయణాన్ని బేస్ చేసుకొని సినిమాలు చాలానే వచ్చాయి. తెలుగులో కానివ్వండి, తమిళంలో కానివ్వండి, అట్లాగే హిందీలో కూడా కానివ్వండి. కానీ ఎన్నో దశాబ్దాలు గడిచిపోయాయి. అయినా కానీ రామాయణాన్ని వెండి తెర మీద చూపించాలి అనే కోరిక చాలామందిలో ఉంటూనే ఉంది. సో మధ్యలో రామానంద సాగర్ రామాయణ్ సీరియల్ని సో దూరదర్శన్ కాలంలో, అంటే ఇంకా ప్రైవేట్ శాటిలైట్ ఛానల్స్ రాని కాలంలో రామానంద సాగర్ రామాయణాన్ని ఒక ధారావాహికగా తీసి ఆయన ఎంత సక్సెస్ సాధించాడో మనకు తెలుసు.
ఎస్.
అందరూ కూడా ఆ టైంలో దాన్ని అంటిపెట్టుకొని పనులన్నీ కూడా మానుకొని మరీ ఆ టైంకి ఆ సినిమాను చూసిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు అలాంటి రామాయణాన్ని సో ఒక సమగ్రంగా చూపించాలంటే రెండు భాగాలు అయితేనే మనం న్యాయం చేయగలుగుతామని నితీష్ తివారీ అనుకోవటం. అందులో మొదటి భాగాన్ని 2025 వేసవిలో, మోస్ట్ ప్రాబబ్లీ ఏప్రిల్ అనే అంటున్నారు, తీసుకురావాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో అందులో sai pallavi సీతగా చేయటం అనేది చాలామంది ఇప్పటికే చాలామంది sai pallavi అయితే నిజంగా చాలా బాగుంటుంది. తెర మీద వాళ్ళిద్దరూ కూడా Ranbir Kapoor sai pallavi జోడి కూడా బాగుంటుంది. ఆల్రెడీ అఫీషియల్గా వాళ్ళ ముఖ బయటికి రాకపోయినప్పటికీ కూడా చాలామంది ఏఐ ద్వారానో ఇంకొక ద్వారానో మొత్తానికి వాళ్ళిద్దరిని పక్క పక్కన పెట్టేసి సీతారాముల వేషాలు వేసేసి ఆయన చూసుకుని నిజంగా చాలా క్యూట్గా ఉంది, వాళ్ళ కెమిస్ట్రీ కూడా బాగుంటుంది అని ఆల్రెడీ దాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు. సో మీరన్నట్టు మరి రెండు భాగాలు కాబట్టి చాలా ఎక్కువ రోజులు, మనకు తెలిసినంత మేరకే మోర్ దాన్ 1 ఇయర్ అంటే 400 రోజులు పైగానే ఆ సినిమాకి కాల్ షీట్లు కేటాయించాల్సి వస్తుందని చెప్పేసి ఆమెను అడిగారని. సో మరి అంతకాలం కాబట్టి అన్ని వర్కింగ్ డేస్ అంటే చిన్న విషయం కాదు. సో అందుగురించే ఆమె 50 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ ఇవ్వటానికి నిర్మాతలు సిద్ధపడ్డారని చెప్పేసి ఆ వార్తలు అయితే వస్తున్నాయి. సో అఫీషియల్గా మనకైతే తెలియదు కానీ బట్ మీరు అన్నట్టు రెండు భాగాలు కాబట్టి ఒకదానికి 25 కోట్లు, ఇంకొక దానికి 25 కోట్లు. సో ఈ దానికి ఆమె అర్హురాలే అనే చెప్పాలి. ఎందుకంటే రామాయణంలో ప్రధాన పాత్రలు వాళ్ళే కాబట్టి, సీతారాములే కాబట్టి ఖచ్చితంగా ఆమె ఆ పాత్రకి 100% న్యాయం చేస్తుందని చెప్పాలి. ఇంకొక ఈ సినిమా సంబంధించినటువంటి విశేషం ఏంటంటే రావణాసురుడిగా Yash, మన KGF hero.
అవును.
సో అందులో తను కూడా నిర్మాతగా ఒక పార్ట్నర్గా వ్యవహరిస్తున్నాడు అనేది కూడా బయటకు వచ్చింది మనకి. సో ఆయన అందులో ఫైనాన్షియల్గా ఒక కంట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఇక హనుమంతుడు క్యారెక్టర్, సో సన్నీ డియోల్ ఆ పాత్రను చేస్తూ ఉంటాం. సో దాంతో ఆ సినిమాకి ఎనలేనటువంటి క్రేజ్, హైప్ వచ్చాయని చెప్పాలి.
సో ఈరోజు యాక్చువల్గా మొన్న జాతీయ చలనచిత్ర అవార్డులు ప్రకటించినప్పుడు నిత్యామేనన్ కొత్త నటి అన్నప్పుడు చాలామంది sai pallavi అభిమానులు డిసప్పాయింట్మెంట్ గురయ్యారు. ఎందుకంటే 2002లో వచ్చినటువంటి గార్గి సినిమా అవి అప్పుడు సెన్సార్ అయినటువంటి సినిమాలకు సంబంధించే కాబట్టి, సో గార్గిలో ఆమె పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా ఆమెకు నేషనల్ అవార్డు రావాలి, ఆ స్థాయి పర్ఫార్మెన్స్ అందులో ఉంది అని చాలామంది ఆశించారు. అయితే నిత్యామేనన్కి రావటం కూడా చాలామందిని హర్షించారు. ఎందుకంటే ఇంకెవరన్నా అయితే మరీ ఎక్కువ విమర్శలు వచ్చాయేమో. సో అందులో కూడా తిరుచిత్రాంబళంలో ఆమె క్యారెక్టర్, ఆమె పోర్ట్రే ఏదైతే చేసిందో దాన్ని కూడా అందరి ప్రశంసలు లభించాయి కాబట్టి కొంతవరకు సాటిస్ఫై అయ్యారని చెప్పాలి. సో ఏదేమైనా త్వరలో ఆమె తండేల్ అనే సినిమాతో నాగచైతన్య పక్కన కనిపించబోతున్నారు. sai pallavi వెండి తెర మీద సీతగా దేశవ్యాప్తంగా, అంటే దేశవ్యాప్తంగా కూడా కాదు నేను చెప్పాను అనుకోవడం, అది గ్లోబల్ ఫిల్మ్గా రిలీజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా గ్లోబల్ స్థాయిలో సీతగా sai పల్లవికి అమితమైనటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటుంది ఆమె అని చెప్పేసి నేనైతే.